నకిరేకల్ పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర ఫంక్షన్ హాల్లో స్థానిక ఎమ్మెల్యే వేముల వీరేశం ఆధ్వర్యంలో నూతన సర్పంచ్, ఉప సర్పంచ్ మరియు వార్డు మెంబర్లకు సన్మాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి తెలంగాణ శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా గుత్తా సుఖేందర్ రెడ్డి నూతన సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులకు తన అనుభవాన్ని వివరించి దిశానిర్దేశం చేశారు. గుత్తా సుఖేందర్ రెడ్డి మాట్లాడుతూ ప్రజా ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం కేవలం కొందరికే వస్తుందని, వారిలో కొందరిని విజయం వరిస్తుందన్నారు. సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లుగా గెలిచే గొప్ప అదృష్టం మీకు దక్కిందన్నారు.
ప్రజాప్రతినిధులను మీరు అండగా ఉండాలని చెప్పి వాళ్ళను ఇంకా బలోపేతం చేసి ఈ నియోజకవర్గం యొక్క అభివృద్ధిని ఇంకా ముందుకు తీసుకుపోవాలని ఆకాంక్షిస్తూ సెలవు.
నమస్కారాలు. నూతనంగా ఎన్నికైనటువంటి సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యులకు నా శుభాకాంక్షలు. అదేవిధంగా వాస్తవంగా రాజకీయాల్లో సర్పంచు, ఉప సర్పంచ్, వార్డు స్థాయి నుంచి రాజకీయాల్లో కీలకమైనటువంటి పాత్రను పోషించేటువంటి అవకాశం ఉంటుంది. కరెక్ట్ 44 సంవత్సరాల క్రితం అంటే 1981లో నేను మొదటిసారి మా గ్రామంలో వార్డు సభ్యునిగా గెలిచినాను. ఆ తర్వాత సింగిల్ విండో అధ్యక్షునిగా, మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్గా, అదేవిధంగా నల్లగొండ రంగారెడ్డి డైరీ అధ్యక్షునిగా, ఆంధ్రప్రదేశ్ డైరీ అధ్యక్షునిగా, 3 పర్యాయాలు పార్లమెంట్ సభ్యునిగా ప్రజలందరూ ఆశీర్వదించి గెలిపించినారు. ఒకసారి ఎమ్మెల్యేగా ఓడిపోవడం కూడా జరిగింది. ఇప్పుడు గత 6 సంవత్సరాలుగా శాసన పరిషత్తు సభ్యునిగా, అధ్యక్షునిగా పనిచేస్తూ ఉన్నాను. ఎందుకు మీకు చెప్తా ఉన్నానంటే, నేను వార్డు సభ్యుని అయినాడు నేను 3 సార్లు పార్లమెంట్ సభ్యుని అయితే అనుకోలేదు. లేకపోతే ఇంత దూరం కంటిన్యూగా 30 సంవత్సరాలుగా వివిధ హోదాల్లో మరి అధికారంలో ఉండేటువంటి అవకాశం అందరికీ రాదు. కానీ ప్రజలతో మమేకమై మనం చాలా జాగ్రత్తగా ఉంటే ప్రజలు ఎప్పుడు కూడా మనల్ని ఆశీర్వదించడానికి నేనే ఒక ఉదాహరణ అని చెప్పి మీ సందర్భంగా మనవి చేస్తాం. ఎందుకంటే అప్పటికి ఇప్పటికీ రాజకీయాల్లో చాలా మార్పు వచ్చింది. పాపం మీ అందరు నిన్న మొన్న సర్పంచ్లుగా పోటీ చేసి వార్డు మెంబర్లుగా పోటీ చేసిన వాళ్లకు మీ బాధలు మీ ఏమున్నాయో నాకు కూడా తెలుసు. ఎందుకంటే ఇవాళ రాజకీయాల పరిస్థితి ఎట్లా మారిందంటే, అన్నీ నువ్వు ఎన్ని పనులన్నా చేయి ఊరికి, ఆఖరికి ఎన్నికలు రాగానే ఏం సంగతి ఏం సంగతి అంటారు. అంటురా? మరి దాంట్లో మనం కూడా ఉన్నామా?
అందుకని మిమ్మల్ని అందరినీ ఒకటే మనవి చేసేది ఏంటంటే, అవకాశాలు ఎప్పుడు రావు, అందరికీ రావు. వచ్చిన వాళ్ళు గ్రామాభివృద్ధి కొరకు ప్రజలతో మమేకమై, ఎందుకంటే మీకు ఇక్కడ 24 గంటలు అందుబాటులో ఉండే ఎమ్మెల్యే గారు ఉన్నారు, తర్వాత మన పార్లమెంట్ సభ్యులు ఉన్నారు, రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. ప్రజలతో మమేకమై ఏ కార్యక్రమం ఇచ్చినా ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసేదానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన ప్రభుత్వం ఉన్నది, మనకు మంత్రులు ఉన్నారు. అందుకనే జిల్లా సమగ్ర అభివృద్ధి ధ్యేయంగా పెట్టుకొని మా స్థాయిలో ఉన్నటువంటి నాయకులు మా ప్రయత్నం మేము చేస్తాం. గ్రామాల్లో ప్రజలకు ఉండే సమస్యల పరిష్కారం కొరకు మీరందరూ పనిచేయాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి మనకు చాలా సమస్యలు ఉంటాయి. ఎన్ని పనులు చేసినా ఇంకా ఏదో ఒక పని తక్కువ అయితేనే ఉంటుంది. నేను నా ఊర్లో ప్రతి గల్లీకి సిమెంట్ రోడ్లు వేసినాం, అంగన్వాడీ భవనాలు కట్టినాం, స్కూల్ బిల్డింగ్లు కట్టినాం, చెరువులు వేసినాం, చెరువులకు పిల్లాయిపల్లి కాలువ నుంచి నీళ్లు కూడా నింపినాం. ప్రతి కమ్యూనిటీకి కమ్యూనిటీ హాల్ కూడా కట్టినాం. అయినా ఎన్నికలు వచ్చే వరకు ఓటుకు 2 3 ఏమి ఇస్తామనే కాడికి ఉన్నారు. ఇవన్నీ గోవింద మంగళం. ఈ చేసిన పనులన్నీ మళ్ళీ ఇవ్వాల్సిందే, ఓట్లు తెచ్చుకోవాల్సిందే. ఇట్లయితే ఎట్లా? మనం కూడా ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మా ఎమ్మెల్యే ఎన్నికలప్పుడు అదే పనే, ఆఖరి మీ ఎన్నికలప్పుడు ఇదే పనే. మరి మన భవిష్యత్తు ఎట్లా, ఎటు పోదామనేటువంటిది సామాన్యమైనటువంటి కార్యకర్త ఇప్పుడు ఎన్నికల్లో పోటీ చేసే పరిస్థితి లేదు. ఎట్లనో మేము మా లాంటి వాళ్ళం వార్డు మెంబర్ నుంచి ఇంత దూరం వచ్చినాం. ఇప్పుడు మాలాగా రావాలంటే సాధ్యమయ్యేటువంటి పని కాదు. రాజకీయ పార్టీలు కూడా ఎవరి దగ్గర డబ్బులు ఉంటే వారికే టికెట్ ఇచ్చే కాటికి వచ్చింది. కాబట్టి ఇవన్నీ మన ముందున్నటువంటి ప్రధాన సమస్యలు. కాబట్టి నేను మీ అందరితో ఒకటే మనవి చేసేది, మనకున్నటువంటి అవకాశాన్ని, ఇక్కడ చాలామంది అక్క చెల్లెళ్ళు ఉన్నారు, వచ్చే ఎన్నికల నాటికి 33% మహిళలు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా వచ్చేటువంటి చట్టాన్ని కూడా పార్లమెంట్ చేసింది. మీలో కూడా ఎవరికో ఒకరికి అవకాశాలు వస్తాయి. కాబట్టి ప్రజలను నమ్ముకొని ప్రజల సమస్యలను పరిష్కారం, వాళ్ళు ఓట్ల నాడు ఏమన్నా మనం తిప్పలు పెట్టని, వాళ్ళు ఎన్ని తిప్పలు పెట్టినా సరే అది మనం ఇప్పుడు ఇక పార్టీలను పక్కకు పెట్టి గ్రామాభివృద్ధి ధ్యేయంగా మనం పని చేయాల్సినటువంటి అవసరం ఉంది. కొంతమంది మిత్రులు ఇప్పటిదాకా మాట్లాడుతూ ఉన్నారు, అరే ఎన్నికల వాడు చేయలేదు, వీడు చేయలేదు, అదే అది ఇది అని. ఓసారి ఇప్పుడు ఓటు వేయనోడు మళ్ళీ వచ్చే ఎన్నికలు వేస్తాడు. నేను వేయడం అనేటువంటిది ఏం గ్యారెంటీ ఉండదు. కాబట్టి రాజకీయాల్లో నేను నేర్చుకున్నది, అనుభవించింది, శత్రువులను తక్కువ చేసుకోవడమే రాజకీయ నాయకుని యొక్క లక్ష్యం. మన శత్రువులను తగ్గించుకోవాలి. శత్రుత్వం పెంచుకుంటామంటే రోజుకి ఆ పని మీదనే ఉండాలి, డబ్బు అభివృద్ధి ఉండదు, మనం మిగతా కార్యక్రమాలు ఉండవు. కాబట్టి నూతనంగా ఎన్నికైనటువంటి మీ అందరు కూడా చేసే విజ్ఞప్తి ఏంటంటే,